ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈ మధ్యకాలంలో బాబాగారి యొక్క ప్రత్యేకతను సంబంధించిన అనేక విషయాలను మనం తెలుసుకుంటూ వచ్చాం. షిరిడి సాయిబాబా సనాతన ధర్మంలో షిరిడి సాయిబాబా అంటూ సనాతన ధర్మాన్ని సాయినాథుల వారు ఎలా ఆచరించారు, ఆచరింప చేశారు, ఎలా గౌరవించారు అనే విషయాల్ని తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు సరే, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామో మీకు అందరికీ తెలుసు. మనకు బాబాగారు సనాతన ధర్మాన్ని ఆచరించారా, ఆచరించలేదా, ప్రోత్సహించారా, ప్రోత్సహించలేదా, అసలు ఈ సనాతన ధర్మం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా పెద్దగా సాయి భక్తులు ఎప్పుడు ఆలోచించలేదు. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ సనాతన ధర్మం గురించో లేకపోతే హిందూ ధర్మం గురించో ముస్లిం ధర్మం గురించో ఇవన్నీ ఏం చెప్పలేదు. ఆయన కేవలం మానవ ధర్మాల గురించి చెప్పారు. అంటే మనిషిగా జీవించాలి అంటే మానవత్వంతో జీవించాలి. మనిషి అంటేనే మానవత్వం కలిగిన వాడు, మనసు కలిగిన వాడు అని అర్థం. ఈ కాలంలో మనసు లేకుండా జీవిస్తున్నారు. కాబట్టి మనసు లేకుండా జీవించేవాడు మనిషి అని ఎలా పిలువబడతాడు? మనసే లేనప్పుడు, మనిషే కానప్పుడు ఇంకా అక్కడ ధర్మం ఎక్కడుంటుంది, సత్యం ఎక్కడుంటుంది? సనాతన ధర్మానికి అర్థమే తెలియని వాళ్ళు ఈ రోజుల్లో సనాతన ధర్మానికి ప్రతినిధులుగా చెప్పుకుంటూ ప్రచారాలు చేసుకుంటూ ఛానల్స్ నడుపుతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాషాయం వేసుకున్నంత మాత్రాన సనాతన ధర్మాన్ని ఆచరించినట్టు కాదు. కాషాయం కండువ కప్పుకున్నంత మాత్రాన సనాతన ధర్మాన్ని ఆచరించినట్టు కాదు. సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. నిజానికి చెప్పాలంటే ఈనాటి మానవులు ఆచరించటానికి అసాధ్యమైనది. అన్ని గొప్ప నియమాలు ఉంటాయి అందులో. ఒక మాట చెప్పాలంటే సనాతన ధర్మంలో సత్యమే చెప్పాలి. సత్యమేవ జయతే, సత్యమే పరమాత్మ స్వరూపం. సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్న వాళ్ళు గుండె మీద చేయి వేసుకుని మేము ఎప్పుడూ అబద్ధం చెప్పము, చెప్పలేదు అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా?
కాబట్టి ఇది ఒక్క ధర్మాన్ని చెప్తేనే 100కి 99.9 లేదా 100% పక్కకి వెళ్ళిపోతారు. అంత గొప్పది సనాతన ధర్మం. ఊరికే మాటలు చెప్పినంత తేలిక కాదు. కనుకనే సాయినాథుల వారు ఈ పెద్ద పెద్ద విషయాల జోలికి వెళ్లకుండా మనిషిని మనిషిగా బ్రతకడానికి కావలసిన మానవత్వపు విలువలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చారు. స్వామి వివేకానంద ప్రబోధాల్లో చూస్తే మనకు ఎక్కడా కూడా పెద్ద పెద్ద విషయాలు కనపడవు. ముందు మనిషిగా జీవించు, మనసుతో జీవించు, విలువలతో జీవించు. ఆయన విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మహాత్ములు, గురువులు విలువలకే ప్రాధాన్యత ఇస్తారు. గురువు అంటేనే జ్ఞానం కదా. జ్ఞానం is equal to విలువలు, ఉన్నతమైనటువంటి జీవన విధానం. అజ్ఞానం is equal to ఎలా పడితే అలా జీవించటం, ఏది పడితే అది చేయటం, పాపాలు మూటగట్టుకోవడం. కాబట్టి బాబాగారు సనాతన ధర్మం పేరు ఎత్తకున్నా సనాతన ధర్మంలో చెప్పబడిన ప్రతి ఒక్క సత్యాన్ని ఆయన ఆచరిస్తూ తన దగ్గరికి వచ్చిన వారిని ఆచరింపచేశారు. ఆయన మార్గంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు అందామా అంటే, తీవ్రవాదులు అంటే ఏదో వేరే వాళ్ళు కాదు, తీవ్రమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. అతివాదులు, మితవాదులు అంటారు. అతివాదులను తీవ్రవాదులను కూడా అంటుంటారు. విపరీతమైన కోపం ఉన్నవాళ్ళు, అనేకమైన దుర్గుణాలు ఉన్నవాళ్ళు, దురలవాట్లు ఉన్నవాళ్ళు పూర్తిగా మారిపోయి భక్తులుగా జీవిస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు సమాజంలో. అటువంటి వాళ్ళని చూసే సాయితత్వం విస్తరించింది. అరే, బాబా పాదాలు పట్టుకుని అతను ఎంత గొప్పగా మారిపోయాడు, ఎంత గొప్ప స్థితికి వచ్చాడు, సో బాబా మార్గం ఏదో చాలా గొప్ప మార్గం, మనం కూడా ఆయన పాదాలు పట్టుకుందాం. అలా విస్తరించిందే సాయి మార్గం. అలా సమాజాన్ని సన్మార్గంలో నడిపిస్తున్నటువంటి సద్గురు సాయిబాబా వారి మీద కొంతమంది పెద్దలు వారి స్వార్థం కోసం కక్షగట్టి అమాయకుల్ని రెచ్చగొడితే ఆ అమాయకులు బాబాగారిని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. చూడండి, ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో మహాత్ములుగా పిలువబడిన వాళ్ళు, ఇప్పుడు మనం పూజిస్తున్న వాళ్ళు అందరినీ కూడా స్వార్థపరులైన కొంతమంది పెద్ద మనుషులు ద్వేషించి వారిని సమాజానికి దూరం చేయాలని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో కొంతమంది శాశ్వతంగా విజయం సాధించారు, కొంతమంది పాక్షికంగా విజయం సాధించారు, కొంతమంది విఫలమయ్యారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. వీరబ్రహ్మేంద్ర స్వామి చక్కటి ధర్మాన్ని ప్రబోధిస్తూ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలను, మూఢాచారాలను వేలెత్తి చూపిస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తూ ఉంటే ఎంతమంది బ్రాహ్మణులు, ఎంతమంది ఉన్నత శ్రేణికి చెందినటువంటి వారు, కొంతమంది అధికారులు ఈర్ష్యతోటి ఆయన్ని కూడా నువ్వు శూద్రుడివి, నువ్వెలా వేదాలు చెప్తావు, వేదార్థాలు చెప్తావు, పురాణాలు చెప్తావు, నువ్వు మాట్లాడడానికి వీలు లేదు, కొట్టండి తిట్టండి అని ఆయన మీదకి వెళ్ళారు. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి వాళ్ళ ఆటలు సాగలేదు. అలాగే భక్త తుకారాన్ని తీసుకోండి, ఆ మహానుభావుడు కూడా ప్రజలకి నిజమైన భక్తిని, జ్ఞానాన్ని అందిస్తూ కులాల మతాలకు అతీతంగా మానవులందరూ ఒక్కటే, అందరిలో పరమాత్మే ఉన్నాడు అని సత్యాన్ని చెబుతూ పోతే ఆయన్ని కూడా దెబ్బకొట్టాలని, ఆయన వేదార్థాలు చెప్పకూడదని, జ్ఞానం బోధించకూడదని, భక్తి బోధించకూడదని, అవి బోధిస్తే మేమే బోధించాలి అని ఆ రోజుల్లో తుకారాం మహాత్ముని కూడా దెబ్బకొట్టాలని చూశారు. ఆయన పరమాత్మ అనుగ్రహం పొందినవాడు కాబట్టి వాళ్ళు ఎవరి ఆటలు సాగలేదు. తర్వాత అందరూ ఆయన భక్తులైపోయారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో ఈ కలికాలంలో ఇటువంటి సత్యసంధుడు, నిరాడంబరుడు, నిగర్వి, సమభావం కలిగిన వాడు, సేవాతత్పరుడు, ఇన్ని ఉన్నత గుణాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి భూమి మీద ఉన్నాడంటే ఆశ్చర్యం అని అందరూ పెద్ద పెద్ద వాళ్ళే అంటున్న సందర్భంలో ఆ మహానుభావుడిని కూడా సమాజానికి దూరం చేశారు కలికాల మహిమ వల్ల. అలాగే యేసుక్రీస్తు ఆయన ఆనాటి పెద్దలు చేస్తున్న దురాగతాలను, దుర్మార్గాలను ఎత్తి చూపిస్తూ ప్రజలకు నిజమైన మార్గాన్ని చూపిస్తూ వెళ్తున్నందుకు ఏం చేశారు? ఆయన్ని సెలవేశారు. కాబట్టి ఈ సమాజంలో ఉన్నదున్నట్టుగా సత్యాన్ని చెప్పే మహాత్ములను వ్యతిరేకించటం, వ్యతిరేక ప్రచారం చేయటం అనాదిగా ఉన్నదే. బుద్ధ భగవాన్ని వ్యతిరేకించారు, ఆయన్ని చంపాలని చూశారు. శంకరాచార్యులను వ్యతిరేకించారు, ఆయన్ని చంపాలని చూశారు. ఇలా మహాత్ములుగా మనం ఈరోజు పూజిస్తూ గౌరవిస్తున్న వారందరినీ కూడా ఆనాటి సమాజంలో కొంతమంది పెద్దలు, స్వార్థపరులు, అహంకారులు, దుర్మార్గులు వ్యతిరేకిస్తూ ప్రజలకు వారిని దూరం చేయాలని చూశారు. సరిగ్గా ఇప్పుడు సాయిబాబా వారి విషయంలో అదే జరుగుతుంది.
కాకపోతే ఇది అంత మంచిది కాదు. అప్పట్లో చెడ్డవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, మంచివాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఈ కలికాల మహిమ వల్ల మంచివాళ్ళు చాలా తగ్గిపోయారు. 1% ఉంటాయి గొప్ప అన్నట్టుగా తయారైపోయింది. మరి ఈనాటి ఈ పరిస్థితుల్లో కొంతమంది స్వార్థపరులు చెప్పే మాటలు నమ్మి ఎక్కువ మంది అమాయకులు వారి బాటలో నడుస్తూ సాయిబాబా గారు లాంటి ఒక గొప్ప యోగీశ్వరుని, సిద్ధపురుషుణ్ణి, గురువుని, సమాజ ప్రేమికుణ్ణి దూరం చేసుకుంటే సమాజానికి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. అసలు దూరం చేసుకోవడానికి కారణమే లేదు. ఆయనని మన సనాతన ధర్మంలో కులమతాలకు చోటు లేదు, జ్ఞానాజ్ఞానాలకే చోటుంది. అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని సంపాదించుకొని మోక్షాన్ని పొందమనేది సనాతన ధర్మం. మతం అనేదానికి అసలు మన సనాతన ధర్మంలో సనాతన ధర్మం పుట్టినప్పుడు మతాలే లేవు, ఏ మతం లేదు, ఉన్నది ధర్మమే. సనాతన ధర్మం పేరు చెబుతూ మళ్ళీ బాబాగారి మతాన్ని ఎత్తి చూపించి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడానికి చూస్తుంటారు. చెప్పబోయేది ఏమిటంటే సాయి భక్తులందరము సనాతన ధర్మంలోనే ఉన్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్న వారికన్నా ఎక్కువగా సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నాం. అందులో చెప్పబడిన గొప్ప గొప్ప సత్యాల్ని కూడా ఇతరుల కంటే సాయి భక్తులు బాగా ఆచరిస్తూ ఉంటారు, తూచా తప్పకుండా. ఎందుకంటే మన గురుదేవుడు అదే మనకు ప్రబోధించాడు కాబట్టి. బాబా వల్ల మన అజ్ఞానాన్ని తొలగించుకున్నాం, జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తున్నాం, పరమశాంతిని పొందుతున్నాం. అలాగే అనేక సందర్భంలో సాయినాథుల వారు మనకు తల్లిగా తండ్రిగా అనేక విధాల సహాయం చేస్తూ అడుగడుగునా మనకు నిదర్శనాలు ఇస్తూ నడిపిస్తున్నాడు. ఆయన నుంచి అనేక ప్రయోజనాలు పొందాం. కాకపోతే దురదృష్టం ఏంటంటే పొందిన వాటిని మర్చిపోతాం, కొత్తగా ఏమన్నా ఇస్తాడని చూస్తాం, ఇవ్వకపోతే వీలైతే బాబాను కూడా వదిలేద్దాం అనే బలహీనతలు కూడా వస్తుంటాయి. అవి రానియకుండా జాగ్రత్త పడాలి. బాబా పాదాలు విడిచిపెట్టిన నాడు, బాబా మార్గం విడిచిపెట్టిన నాడు మనం అందరం కలిమాయకు గురి అయి మనం కూడా అందరిలాగే కులాలు మతాలు అని పట్టుకొని వేలాడి మత ఛాందసవాదులుగా, తయారై పాపాన్ని మూట కట్టుకుంటాం, పుణ్యాన్ని పూర్తిగా కోల్పోతాం. కాబట్టి సద్గురు సాయినాథుల వారు మనకు చేసినటువంటి మేలును గుర్తుపెట్టుకొని, ఈ సమాజానికి సాయి తత్వం, సాయి మార్గం ఎంత అవసరమో గుర్తుపెట్టుకొని బాబా మందిరాలను కాపాడుకోవాలి, బాబా తత్వాన్ని కాపాడుకోవాలి, బాబా మార్గాన్ని వీలైతే విస్తరింపచేయాలి. ఇంతవరకు ఏ భక్తుడు కూడా సాయితత్వం గొప్పది, అందరూ ఆ మార్గంలోకి రండి అని ప్రచారాలు చేస్తూ వెళ్ళలేదు. కేవలం సాయి భక్తులను మాత్రమే కూర్చోపెట్టుకొని వారికి తెలిసినవి కొన్ని తెలియనివి చెబుతూ సత్సంగాలు చేసుకుంటూ ఆనందిస్తూ కొంతమంది గురువులుగా మారాలనుకున్న వాళ్ళు మారారు, అది వారి ఇష్టం. వారిని గురువులుగా భావించుకొని వారి మార్గంలో పోయే వాళ్ళు పోతున్నారు, అది వారి ఇష్టం. కానీ బాబా మార్గంలో మాత్రం నిజమైనటువంటి సాధనా మార్గం దొరుకుతుంది. ఇతర గురువులను ఆశ్రయించి వారి సేవలో ఉంటున్న వాళ్ళు కానీ, లేదా బాబానే గురువుగా భావించి బాబా మార్గంలో పోతున్న వాళ్ళు కానీ, బాబా తత్వాన్ని, బాబా మార్గాన్ని కాపాడుకోవడానికి, బాబా మందిరాలని కాపాడుకోవడానికి, బాబా భక్తిని కాపాడుకోవడానికి దృఢచిత్తులై ఉండాలి. సాయి మార్గాన్ని ఎవరైనా కించపరిచినా, సాయిని కించపరిచినా, బాబాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా వెంటనే దాన్ని ఖండించడం నేర్చుకోవాలి. ఇంట్లో కూర్చొని సాధనలు చేసుకుంటూ, ముక్కు మూసుకొని సాధనలు చేసుకుంటూ ఉన్న వాళ్ళైనా సరే, బాబా పేరు మీద వ్యాపారాలు పెట్టి లక్షలు కోట్లు సంపాదించుకున్న వాళ్ళైనా సరే, బాబా పేరు మీద గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొని గురువులుగా చలామణి అవుతున్న వాళ్ళైనా సరే, అందరూ సాయి తత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించవలసిన రోజులు వస్తూ ఉన్నాయి. సాయిబాబా మీద వచ్చే విమర్శలకు ప్రతి ఒక్కరూ కూడా సమాధానం చెప్పడానికి కావలసిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అది సచ్చరిత్ర ద్వారా వస్తుంది. సచ్చరిత్రను శ్రద్ధగా చదవాలి, నెమ్మదిగా చదవాలి. చదివిన దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. బాబా అంటే మొదట గురువు అనేది అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే గురువు అయ్యాడో ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు కూడా అయినట్టే. అలా గురువు పరబ్రహ్మ స్వరూపమని, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమని మన సనాతన ధర్మం చెప్పింది. కాబట్టి ఎవడైనా వచ్చి బాబాని కృష్ణుడు రాముడని ఎందుకు అంటున్నారు అంటే, బాబా మా గురువు, గురువుని రాముడు కృష్ణుడు అని అనవచ్చు, మన ధర్మమే చెప్పింది, గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అని చెప్పింది అనే సమాధానం చెప్పగలగాలి. సాయి భక్తులందరూ కూడా సంఘటితమై ఈ దుష్ప్రచారాన్ని, దుర్మార్గాన్ని ఖండించటానికి, ఎదిరించటానికి జ్ఞానయుతంగా, శాంతియుతంగా, అవసరమైతే మరొక పద్ధతిలో కూడా సమాధానం చెప్పడానికి సాయి భక్తులు సిద్ధంగా ఉండాలి. ముందు సాయి భక్తులందరూ కూడా సంఘటితం కావాలి. మేము ఈ దేవాలయాల్లో సమావేశం కండి జరుగుతున్నటువంటి ఇటువంటి దుర్మార్గాన్ని అందరికీ తెలియచెప్పి సాయిబాబా గారి మీద ఎటువంటి దుష్ప్రచారం వచ్చినా నమ్మొద్దు, ఎప్పటికప్పుడు వాటిని ఖండిస్తూ సమాధానం చెబుతూ సాయితత్వాన్ని నిలబెట్టుకోవాలి, గురుభక్తిని చాటుకోవాలి అని తెలియజేస్తూ సెలవు. సాయిరాం.